Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో చాలా హెల్తీగా సజ్జలతో Appalu చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటాయి, చాలా హెల్తీ కూడా. ఈ సంక్రాంతికి తప్పకుండా ఈ వీడియో చూసి ఈ విధంగా ట్రై చేయండి, ఎవరు చేసినా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి ఇవి. ఇవి నిల్వ కూడా టెన్ డేస్ వరకు ఉంటాయి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. ముందుగా నేను ఇక్కడ సజ్జలు వచ్చి కేజీ తీసుకున్నానండి. ఈ సజ్జల్ని నానబెట్టుకోవాలి. ఒక పన్నెండు గంటల సేపైనా నానబెట్టుకోవాలి. అంటే ముందు రోజు నైట్ అలా నానబెట్టేసుకోండి. మార్నింగ్కి మనకి ఇవి సజ్జలు అనేవి నానిపోతాయి. ఇలా నానిన తర్వాత వాటర్ లేకుండా పూర్తిగా వడగట్టుకొని ఒక క్లాత్ మీద వేసి ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఇవి పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఇలా మిక్సీకి వేసుకోవచ్చు, లేదంటే పిండి మిల్లుకి ఇచ్చి మన పిండైనా ఆడించుకోవచ్చు. నేనైతే ఇక్కడ మిక్సీకే వేసేసుకున్నానండి. మిక్సీకి మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం లైట్గా చిన్న బరకున్నా పర్వాలేదు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వేసుకోవాలన్నమాట మిక్సీకి వేసుకున్నప్పుడు. సజ్జలు అనేవి పూర్తిగా తడంతా ఆరిపోవాల్సిన అవసరం కూడా లేదు. అంటే మనం అరిసెలకి బియ్యము తడి ఎలాగైతే ఉంటుందో ఆ విధంగా సజ్జలు కూడా మనకి తడిగా ఉంటే పర్వాలేదు. అంటే వాటర్ కారే అంత తడి అయితే ఉండకూడదు, కానీ లైట్గా తడి ఉన్నా పర్వాలేదు అనమాట సజ్జలు. ఇలా మొత్తం పిండి అంతా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం కేజీ సజ్జలు తీసుకున్నాం కదా, అర కేజీ బెల్లం సరిపోతుందండి. కేజీకి అర కేజీ కరెక్ట్గా హాఫ్ క్వాంటిటీ బెల్లం సరిపోతుంది సజ్జలకు వచ్చి. ఇప్పుడు బెల్లాన్ని తురిమి తీసుకోండి. ఇప్పుడు ఈ బెల్లాన్ని కరిగించుకుందాము. ఒక బౌల్లోకి తీసుకొని ఒక పావు గ్లాస్ వాటర్ వేసుకోండి, సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. కొద్దిగా వాటర్ వేసుకొని పూర్తిగా ఈ బెల్లం అంతా కరగనివ్వండి. మనకి ఇది ఎటువంటి పాకం కానీ ఏమి రావాల్సిన అవసరం లేదు. ఇది కరిగేలోపు మనం ఎండు కొబ్బరిని రెడీ చేసుకుందాము. ఎండు కొబ్బరి ఉన్న ఇలాచి మిక్సీకి వేసుకుందాము. ఎండు కొబ్బరి వచ్చి ఒక అర చిప్ప ఉంటుంది కదా, అది తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీకి వేసుకోండి. ఎండు కొబ్బరి పొడి రెడీ చేసుకుందాము. ఇందులోనే ఒక పది ఏలక్కాయల వరకు వేసుకోండి. వేసుకొని మిక్సీ గ్రైండ్ చేసేసుకోండి. ఎండు కొబ్బరి ఇలా రెడీ అయిన తర్వాత ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా పిండిలో అయినా కలిపేసుకోండి, లేదంటే బెల్లం కరిగిన తర్వాత బెల్లంలో అయినా కలిపేసుకోండి. నేనైతే ఇక్కడ బెల్లం పూర్తిగా కరిగిపోయింది కదా, ఇప్పుడు దీంట్లో వేసేసుకుంటున్నాను. ఇలా కొబ్బరి పొడి మొత్తం వేసేసుకొని ఒక్కసారి మరిగిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత పిండిలో కలుపుకుందాం మనము. ఇప్పుడు పిండిలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. కొంచెం వేడిగా ఉంటుంది కదా, చేయి పెట్టకుండా ముందు గరిటతో కలుపుకోండి. నేను ఇక్కడ తీసుకున్న బెల్లం కొంచెం డార్క్ కలర్ది తీసుకున్నాను కాబట్టి నాకు Appalu కూడా కొంచెం డార్క్గా వచ్చినాయి. బెల్లాన్ని బట్టి మనకి రంగు అనేది వస్తుంది.
ఇలా మొత్తం వేసి ఒకసారి గరిటెతో కలిపిన తర్వాత ఇప్పుడు చేత్తో కలుపుకోండి, బాగా కలుస్తుంది. కొంచెం చల్లారి ఉంటుంది కాబట్టి చేత్తో కలిపేసుకోండి. ఇప్పుడు చేత్తో బాగా కలుపుకోండి. నేను నాకైతే ఇక్కడ బెల్లం ఏదైతే వాటర్ వేసి తీసుకున్నానో ఆ బెల్లం సిరపే సరిపోయింది, వాటర్ ఇంకా అవసరపడలేదు. ఒకవేళ మీరు తీసుకున్న ఆ బెల్లం వాటర్ సరిపోతే కొద్దిగా కాచి చల్లార్చిన వాటర్ వేసుకొని కలుపుకోవచ్చు. ఇది మరీ గట్టిగా కలుపుకోకూడదు, అలాగని మరీ సాఫ్ట్గా కలుపుకోకండి, సెమీ సాఫ్ట్గా ఉన్నట్టు కలుపుకోవాలి. అప్పుడే మనకి ఆయిల్లో విరగకుండా బాగా వస్తాయి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఒక ముద్దలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్ది ముద్దను తీసుకొని ఒక బటర్ పేపర్ మీద కానీ, లేదంటే ఒక పాలిథిన్ కవర్ ఉంటుంది కదా, కవర్ మీద కానీ, లేదంటే ఒక తడి క్లాత్ మీద కానీ మనం Ariselu ఎలా అయితే ఒత్తుకుంటామో అలా ఒత్తుకొని చేసుకోవాలి. మరీ మందం కాకుండా మరీ పలచగా కాకుండా చేసుకోండి. ఇలా మిగతా ముద్ద మీద కూడా మూత పెట్టుకోండి, ఆరిపోకుండా ఉంటుంది పిండి అనేది. చెయ్యి కొంచెం ఆయిల్ కానీ లేదంటే వాటర్తో తడుపు కానీ చేసుకోవచ్చు. అప్పుడు మనకి చేతికి అంటుకోకుండా నీట్గా వస్తుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసుకోండి. ఇలా నాలుగైదు ఒకేసారి చేసుకొని తర్వాత డీప్ ఫ్రై చేసుకుంటే ఈజీగా ఉంటుంది. చుట్టూ కూడా పగుళ్ళు లేకుండా ఇలా ఒత్తుకుంటూ చేసుకోండి. ఇలా చేస్తూనే ఒక పక్క డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని పెట్టుకోండి. ఆయిల్ వేడైన తర్వాత నెమ్మదిగా ఆయిల్లో వేసుకోండి. జస్ట్ ఒక సెకండ్ అలా వదిలేసి రెండో పక్కకి తిప్పుకోండి. ఇవి ఎక్కువసేపు కూడా వేగడానికి టైం పట్టవు, త్వరగానే వేగిపోతాయి. ఇలా రెండు పక్కల మంచి రంగు వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా మిగతా అన్నిటినీ కడాయికి పట్టణాన్ని వేసుకొని వేయించుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీగా రెడీ అయిపోయినాయి కదా. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ చాలా బాగుంటాయండి. ఈ సంక్రాంతికి తప్పకుండా ఈ విధంగా ఈ వీడియో చూసి ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.